హాయ్ అందరికీ, welcome back to my channel. మేము ఉండే దగ్గరికి అయితే మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు ఫ్యామిలీ వచ్చారని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. వాళ్ళు వచ్చాక మేము ఎలా ఉన్నాము, ఎక్కడికి వెళ్ళాము అన్నది వీడియో ఎండింగ్ వరకు మా డే ఎలా జరిగింది అనేది చూసేయండి. చాలా బాగుంటుంది వీడియో, ఫన్నీ ఫన్నీగా. ఇంకా మార్నింగే లేచాము, అందరం సిక్స్కే లేచాము. మేము నైట్ పడుకునేసరికి టూ అయ్యింది, కానీ ఎర్లీగా సిక్స్గానే లేచి అలా ఎయిర్పోర్ట్ రోడ్ సైడ్ అయితే వాకింగ్కి వెళ్ళాము. నేనైతే ఆగ్రా వచ్చి త్రీ మంత్స్ అవుతుంది, ఇప్పటి వరకు ఈ రోడ్ సైడ్ రావడం కానీ ఇలా వాకింగ్కి వెళ్ళడం కానీ ఇన్ని రోజులు ఏం జరగలేదు. వీళ్ళు వచ్చాకే స్టార్ట్ చేశాను ఆ రోజే అది కూడా. ఇంకా అలా అందరం వాకింగ్కి అయితే వెళ్ళాము పిల్లల్ని తీసుకుంటూ. పోనీ మాకంటే నిద్ర రాలేదని చెప్పుకోవడానికి పిల్లలు కూడా నిద్ర రాలేదు. ఎందుకంటే మేము ఉండే దగ్గరికి వాళ్ళు ఇదే ఫస్ట్ టైం రావడము, మేము కూడా వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళలేదు. ఎవరైనా పిల్లలు చుట్టాలు వస్తే పిల్లలకి అదొక ఎగ్జైట్మెంట్ ఉంది కదా, నిద్ర కూడా పట్టదు. ఇంకా అలా ఎయిర్పోర్ట్ రోడ్ సైడ్ నుంచి అయితే వాకింగ్ చేసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చాక అందరం బ్రష్లు చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయాక టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాము. ఎందుకంటే మేము బయటికి వెళ్ళాలనుకుంటున్నాం కదా, సో అందుకని త్వరగానే రెడీ చేస్తున్నాము. త్వరగా తినేసి బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా అందరం ఒక్కొక్క పని అయితే చేసేస్తున్నాము. ఇంకా వా చుట్టాలు వచ్చారు కదా, వా నేనే చెయ్యాలని ఏం లేదు, అందరం కలిసి అయితే చేసుకుంటాము పని విషయం మాత్రం. ఎందుకంటే అలా జోక్స్ వేసుకుంటూ కామెంట్ చేసుకుంటూ పని చేసుకుంటే మనకు కూడా కష్టం అనిపించదు కదా. మాకెవరో జోకులు వేయాల్సిన అవసరం లేదు, మా పైన మేమే వేసుకుంటాము, కామెంట్ చేసుకుంటాము. మరి పక్క వాళ్ళకైతే ఛాన్స్ ఇవ్వము. ఇంకా అలా అయితే బ్రేక్ఫాస్ట్ కోసం గా వడ ఉన్ను చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. మా సిస్టర్ అయితే గారెలు వేస్తుంది కదా, నీలో నేను ఈలోపు చట్నీ చేసేసి ఇంకా మిగతా పనులు ఉంటే చేసుకుంటున్నాను. వీళ్ళు వచ్చారు కానీ ఇంట్లో పూజ స్నానాలు అవి ఏం లేవు. నార్మల్గా సాటర్డే కాబట్టి కొద్దిగా పూజ అయితే చేసుకుంటాను, కానీ ఆ రోజైతే అవి ఏం లేవు. ఇంకా అందరం టిఫిన్ రెడీ చేసి ఇంకా రెడీ అయ్యి అయితే బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఎయిర్ ఫోర్స్ స్టేషన్లోనే ఎయిర్ బస్ ఉంటుంది. అంటే మన యుద్ధ విమానాలు ఉంటాయి కదా, అవన్నీ ఒక దగ్గర పెడతారు. అలా అవి చూడడానికైతే వెళ్తున్నాము. నార్మల్గా అయితే పర్మిషన్ ఉండదు. సాటర్డే సండే అయితే ఫ్యామిలీ మెంబర్స్ వస్తే విజిటింగ్కి పర్మిషన్ ఇస్తారు. ఇంకా అలా అయితే వెళ్తున్నాము. ఓల్డ్ అయిపోయినవన్నీ పార్కులంట మామూలుగా ఎగ్జిబిషన్లో పెట్టేస్తారు, కానీ పనిచేసేవి అయితే మాత్రం అవి చూడడానికి ఇక్కడ నుంచి పెద్ద డిస్టెన్స్ ఉండదు, త్రీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి. లోపలే, అది కూడా కొద్ది దూరంగా ఉంటుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాము. లోపల ఇంకా అక్కడికి వెళ్ళాక ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడానికి అవ్వదు కదా, ఇంకా ఎలా లేదు కాబట్టి త్వరగా చూసేసి వచ్చాము. అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు, ఎందుకంటే ఫొటోస్ వీడియోస్ తీస్తేనే కదా లేట్ అవుతుంది, మనకి ఇంట్రెస్ట్ వస్తుంది. సో అవి చూసుకొని బయటకు వచ్చాము. మేము బయటకు వచ్చేసరికి త్రీ అయిపోయింది. అది చూసుకొని వచ్చేసరికి లంచ్ టైం కూడా దాటిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళి లంచ్ చేసే ఓపిక ఎవ్వరికి లేదు, ఎందుకంటే నడిచాం కదా, ఓపిక లేదు. ఇంకా అందుకనే మా కాంప్లెక్స్లోనే రెస్టారెంట్ ఉంటే అక్కడికైతే వెళ్ళి లంచ్ చేస్తున్నాము. ఇక్కడ మన సౌత్ ఫుడ్ అయితే దొరకదు, రైసు సబ్జీ అలాంటివి ఏం దొరకవు. కానీ ఎక్కడికి వెళ్ళినా రోటీ అయితే ఉంటుంది. రోటీ ఇంకా ఫ్రైడ్ రైసు పన్నీర్ కర్రీ అవన్నీ అయితే చెప్పేసి తినేసి బయటకు వచ్చాము. ఇంకా మేము లంచ్ చేసిందే లేటు, ఇంక మేము తిన్నది అరగాలి కదా మరి. అందుకనే ఇంక పిల్లలు పార్కు పార్కు అని అంటే ఇంకా పార్కు లోపలికి అయితే వెళ్ళాము. ఇంకా పిల్లలు అయితే ఆడుతున్నారు. ఇంకా ఈవినింగ్ అయిపోయింది, ఈవినింగ్ సిక్స్ అయింది, ఇంటికి వచ్చాము. మళ్ళీ ఈవినింగ్ పిల్లలకి స్నానాలు చేసి రెడీ చేస్తాము. ఇంక వాళ్ళకైతే మొబైల్ ఇచ్చేసి ఏదో పెడితే వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ లోపు మేమైతే రెడీ అవుతున్నాము. ఎందుకంటే ఇక్కడ సాటర్డే కదా ఈరోజు, బాలాజీ టెంపుల్ ఉంటుంది కదా, నేను ఎక్కువ వీడియోస్ పెడుతుంటాను కదా టెంపుల్లోనివి. ఇంకా అక్కడికైతే వీళ్ళకి కూడా తీసుకెళ్దాం ఒకసారి చూపిద్దామని చెప్పి మేమైతే రెడీ అవుతున్నాము. మేము రెడీ అయ్యేలోపు టైం అవుతుంది కదా, ఈలోపు పిల్లలు పాటలు వేస్తే డ్యాన్సులు చేసి రెడీ అవుతున్నాము అందరమును. ఇంకా అందరం రెడీ అయ్యి అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. మా చిన్న పాపతో మామూలుగా ఉండదు, పెద్ద టార్చర్ ఫెలో అది అసలు. షూస్ ఒకరు వేయాలంటే వాళ్ళే వెయ్యాలి, ఏం తేడా వచ్చినా ఏడిపించి వదిలేస్తుంది అందరు నిన్ను. ఇంకా రెడీ అయ్యి అయితే టెంపుల్కి వెళ్ళిపోయాము. టెంపుల్ నార్మల్గా ఇప్పుడు వింటర్ కాబట్టి ఎవరు రాలేదు, చలి ఎక్కువగా ఉంటుంది కదా. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఎక్కువ కాబట్టి ఇంకా చలి ఎక్కువ ఉంటుంది. లేదంటే చాలామంది వస్తారు సాటర్డే రోజు. ఇంకా చాలా బాగుంటుంది టెంపుల్లో. ఇంకా ఆ రోజు అయ్యప్ప స్వామి భజన కూడా పెట్టారు. ఇంకా అక్కడికైతే అలా వెళ్ళి అన్ని దగ్గరలా నమస్త నమస్కారం పెట్టుకొని అయితే వచ్చేసాము. ఇంకా ఎప్పట్లాగే రెగ్యులర్గా సాటర్డే రోజు జరిగే కీర్తనలు అన్నీ చదువుతున్నారు. ఎవరు వచ్చినా రాకపోయినా రెగ్యులర్గా పూజ ఎలా జరుగుతుంది, ఏం చదువుతారు ఆ రోజు అయితే అన్నీ చదివేస్తారు. ఒక్కరు వచ్చినా కూడా అన్నీ చదువుతారు. ఇంకా ఎప్పట్లాగే అవైతే చదువుతున్నాము.
ఆదిశేష అనంత శయన శ్రీనివాస శ్రీ వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస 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 రక్ష మాం వెంకటేశ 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 పాహి మాం శ్రీనివాస శ్రీనివాస రక్ష మాం శ్రీనివాస పాహి మాం వెంకటేశ.
ఇప్పుడు వింటర్ కాబట్టి ఎక్కువ మంది లేరు కదా, త్వరగానే పూజ పెట్టేస్తున్నారు, అన్నీ త్వరగా చదివేస్తున్నారు, హారతి కూడా త్వరగా ఇచ్చేస్తున్నారు. నార్మల్ డేస్లో అయితే ఎయిట్కి స్టార్ట్ చేస్తారు, అవన్నీ చదివి హారతి ఇచ్చేసరికి టెన్ అయిపోద్ది. అప్పుడు మనకైతే ప్రసాదం పెడతారు అంతవరకు. ఇప్పుడు అలా కాదు, త్వరగానే ఇప్పుడు ఎయిట్ అయ్యింది అనుకుంటా, ఎయిట్కే అన్నీ అయిపోయి ఇంకా హారతి అయితే ఇచ్చేసారు. ఇంకా హారతి అయితే తీసుకున్నాం అందరము. ఈ లోపు అక్కడ టిఫిన్ కూడా పెట్టారు. అక్కడ అయ్యప్ప స్వామి భజన అయ్యిందని చెప్పాను కదా, అక్కడ పూరి ఉన్న సబ్జీ పెట్టారు. అక్కడికైతే పిల్లలు ఇక్కడ హారతి అవుతుండగానే అక్కడికి వెళ్ళి తీసుకొని వచ్చి తింటున్నారు అక్కడ కూర్చొని. ఇంకా ఒకరికొకరు తినిపించుకుంటారు. మా రిషి ఉంటే మా షానుకి బాగా తినిపిస్తుంటుంది. ఇంకా మేము కూడా తినేసి ఇంకా అక్కడే ఒక అన్నయ్య వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పారు ఇంటికి తీసుకొని రా అని చెప్పి. అలా అయితే వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళాను. వాళ్ళ ఇంటి ముందు అయితే ఈ చలికి మంచి మంట వేశారు. ఇంకా చుట్టూ అందరం కూర్చుండిపోయి మంచిగా కామెంట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ మంచి జోక్స్ చేసుకున్నాము. చాలా బాగుంది ఆ డే. అన్నయ్య వాళ్ళు కూడా మాకు ఫ్యామిలీ ఫ్రెండ్స్, అందుకే ఫస్ట్ అయినా బాగా క్లోజ్ అయిపోయారు మా వాళ్ళు. ఇలా మేము ఆ రోజునైతే ఇలా ఎంజాయ్ చేసాము. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.